ఈ రోజు నేను డెలివరీ చేశాను కదా బేబీ, అది సిజేరియన్ డెలివరీ చేశాను అనమాట. ఈ బేబీ ఇంట్రాయుటరైన్ గ్రోత్ రెస్ట్రిక్షన్, అంటే బిడ్డ యొక్క ఎదుగుదల అనేది తక్కువగా ఉంది. అల్ట్రాసౌండ్ స్కాన్ లో బేబీ వెయిట్ లెవెన్త్ సెంటైల్ అని ఇచ్చారు. అందుకని థర్టీ సిక్స్ వీక్స్ కే నేను సిజేరియన్ చేశాను. ఇలా ఇంట్రాయుటరైన్ గ్రోత్ రెస్ట్రిక్షన్ అని గనక మనకి స్కాన్ లో వస్తే మనం మానిటరింగ్ is important. అది ఎలా అంటే వారానికి రెండు సార్లు ఎన్ఎస్టి అంటే non stress test, baby heart rate pattern ఎట్లా ఉంది అనేది చూస్తాము. వారానికి ఒకసారి అల్ట్రాసౌండ్ విత్ డాప్లర్స్. డాప్లర్స్ అంటే దాని ద్వారా బిడ్డకి రక్త ప్రసరణ మాయ నుంచి ఎలా వెళ్తుంది అనేది మనం చూసుకోవటం అనమాట. So regular and careful monitoring with N S T and weekly Dopplers and correct timing of delivery is important in intrauterine growth restriction. So intrauterine growth restriction ఎర్లీగా డెలివరీ చేయాలి అన్నప్పుడు పేరెంట్స్ అనేది కొద్దిగా కంగారు పడతారు. కానీ ఈ బేబీకి థర్టీ సిక్స్ వీక్స్ కి నేను డెలివరీ చేసినా గానీ ఎన్ఐసియు అడ్మిషన్ ఏమీ అవసరం పడలేదు. సో మనం నార్మల్ చేసామా, సిజేరియన్ చేసామా, బేబీని ఎలా డెలివరీ చేసామా అనేది కాదు. At the end of the day, what we want is healthy mother and healthy baby. Thank you.